శ్రీమాత్రేణ మహా సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాసులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నది ఎలా ఉంటుంది నాకు విదేశాలకు వెళ్ళాలి నాకు విజా ఉందా లేకపోతే నాకు వ్యాప రాజకీయంగా ఎలా ఉంది ఏదో రకమైనటువంటి ప్రశ్నలు ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలా మంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది అందుకే చెప్తున్నాను మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు రైట్ కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని సంప్రదించండి ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ దైవాన్ని నమ్మండి శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదం జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు సంబంధించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ శుభ శుభ ఫలితాలు మీకు ఎలా ఉన్నాయని మనం తెలుసుకోబోతున్నాం గ్రహ సంచారం ఎలా ఉంటుందంటే సూర్యుడు సింహంలో ఉన్న సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్నీలోకి వస్తున్నారు కెరియర్లో లో లాభాలు ఉన్నాయి బుధుడు కన్నీలో బలంగా మిత్రుడు సహకారం వ్యాపారంలో పురోగతి శుక్రుడు సింహంలో ఉద్యోగుల గౌరవం ఆకర్షణ పెరుగుతుంది కుజుడు కర్కాటకంలో మరియు సింహంలో ఉన్నారు ధైర్యం కానీ కోపం ఎక్కువ వస్తుందని కూడా చెప్పచ్చు గురువు మిథునంలో ఆర్థిక లాభాలు భాగస్వామి సహకారం కూడా చెప్పడం జరుగుతుంది శని వక్రీకరించ కుమంలో కుటుంబం ఒత్తిడి ఇల్లు ఆస్తి సమస్యలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి రాహుకేతువు మీనం మరియు కన్యలో ఉన్నారు సంతానం విద్యలో పరీక్షల్లో చాలా అద్భుతాలు సృష్టిస్తున్నారని చెప్పచ్చు ఇంకా ఉద్యోగపరంగా ప్రైవేటు ఉద్యోగస్తులకి పదోన్నతి అవకాశాలు కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంకా సాఫ్ట్వేర్ సెక్టార్ వారికి కాస్త మంచి అవకాశాలను కూడా చెప్పచ్చు చేయి వృత్తి చేసేవారికి వాళ్ళకి అందరికీ కూడా ఇది మంచి సమయం అని కూడా చెప్పచ్చు స్వయం వృత్తి దీంట్లో ప్రింటింగ్ ప్రెస్లు తర్వాత ఎలక్ట్రానిక్ గూడ్స్ తయారు చేసే వాళ్ళు వీటన్నిటికి కూడా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి మీరు పట్టిందలా బంగారం భాగస్వామి వ్యాపారంలో మంచి వ్యాపారం పొందుతారని కూడా చెప్పడం జరుగుతుంది మీకు వ్యాపారాన్ని ఇంకొక రకంగా రూపుదిద్దలు తీర్చుకునే అవకాశాలు కొత్త సోయగాలు సృష్టించే అవకాశాలు ఎక్కువ మెండుగా కనబడుతున్నాయి వ్యాపారస్తులకి ప్రభుత్వ ఉద్యోగానికి పై అధికారుల యొక్క సంపూర్ణ సపోర్ట్ దొరుకుతుందని చెప్పచ్చు రైతులకి చాలా చక్కటి పంటలు రెండు పంటలు మూడు పంటలు కూడా పండించే అవకాశాలు బాగా ఉన్నాయి షేర్ మార్కెట్లు బాగా లాభం ఉంటుంది కానీ ఊహాగానాలు పక్కన పెట్టి లాంగ్ టర్మ్ ట్రేడ్ చేయండి షార్ట్స్ కానీ ఇంట్రాడే కానీ ఫ్యూచర్స్ లో కానీ కాస్త బాగా వాలంటీర్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి రియల్ ఎస్టేట్ వారికి ఒక మంచి అవకాశం అని కూడా చెప్పచ్చు భార్యాభర్తల మధ్య సఖ్యత కాస్త లోపమైన మళ్ళీ కూర్చొని మాట్లాడుకోండి కుటుంబంలో సంతాన విద్యలో పురోగతి ఉంటుందని కూడా చెప్పచ్చు అన్నదమ్ముల మధ్య అక్కచల మధ్య ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా కొలికి వస్తాయి ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి స్త్రీలకు సమాజంలో గౌరవం పెరుగుతుంది విద్యార్థులకి సైన్స్ లా రీసెర్చ్ రంగం వారికి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు విదేశీయ విద్యార్హత కోసం పొందే వాళ్ళు ప్రయత్నం చేసే వాళ్ళకి ఒక మంచి సమయం అని చెప్పొచ్చు పోటీ పరీక్షల్లో చక్కగా ఉంటుంది కానీ కాస్త ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉంటుంది కళాకారులకు ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు మీడియా సినిమా రంగం వారికి లేదా ఈ ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా వారికి ఇది చాలా అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పొచ్చు క్రీడాకారులకు మంచి అవకాశాలు రాబోతున్నాయి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త ఫోన్లు పెట్టుకొని నడవడం లేదా ఇలాంటి చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త పడండి బాగా స్ట్రెస్గా ఉండడము నిద్ర లేకుండా ఉండడము ఎప్పుడు ఫోన్ ఎలక్ట్రానిక్ ని చేతుల్లోనే పెట్టుకోవడం దీనివల్ల రేడియేషన్స్ ఎక్కువై ఇబ్బందులు కలిగే అవకాశాలు బాగా ఉన్నాయి చర్మ సమస్యలు ఎక్కువ వచ్చే ఉన్నాయి గుండెపోటుకి సంబంధించిన అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త తగిన వ్యాయామం చేయండి మంచి ఆరోగ్యపరమైనటువంటి ఆహారాలు స్వీకరించుకోండి ఇంకా కోర్టు వ్యవహారాలు మీకు ఆలస్యమైన అనుకూలం కలుగుతుంది అని కూడా చెప్పవచ్చు భూమి కొనుగోలులో ఏదైనా లిటికేషన్స్ ఏమైనా ఉన్నా కూడా సవరించుకుంటారు ప్రభుత్వం నుంచి మీరు పర్మిషన్ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ కానీ ఇంకోటి కనిపెట్టి ఉంటే అవి కూడా బ్యాంక్ లోన్ కోసం అప్లై చేస్తున్న చిట్ ఫండ్స్ పొందాలనుకుంటే ఇది కొంచెం సమయం అని కూడా చెప్పొచ్చు పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి గొడవలని తిరిగి మళ్ళీ చక్కగా వ్యాపారం పుంజుకునే అవకాశాలు కనబడుతున్నాయి మీకు అదృష్టం కలిగించే రంగులు ఈ నెల ఎరుపు మరియు గోధుమ రంగు అదృష్ట దిశ దక్షిణ దిశ మరియు తూర్పు దిశ మీకు చాలా కలిసి వస్తుంది మంచి రోజులు మీకు పద్నాలుగు ఇరవై రెండు ఇరవై తొమ్మిది చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది చంద్రాష్టమం ఇరవై ఆరు ఇరవై ఏడు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రెండు రోజులు వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పబడుతుంది మంగళవారంలో హనుమాన్ చాలిస పారాయణం చేయండి సుబ్రహ్మణ్య స్వామి వారికి చక్కగా పాలాభిషేకం చేయండి సుబ్రహ్మణ్య భుజంగం ఒక్కసారి వింటూ ఉండండి మంగళవారాల్లో కూడాను ఓం నమోస్కందాయ నమ ఓం నమస్కందాయ నమ అనే గంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి ఇంకను మీ యొక్క వ్యక్తిగతంగా మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు పరిహారంగా దీపం వెలిగించండి హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంత్రం మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ నమస్తే నేను మీ సోనియా ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్ టీవీ హాయ్ అండి అందరికీ నమస్తే నేను మాన్కోట ప్రసాద్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫోర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంత్రం మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ నమస్తే నేను మీ సోనియా ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్ టీవీ हाय एंडी अंदर की नमस्ते मैं मानकोटा प्रसाद प्लीज डू सब्सक्राइब 24/7 न्यूज़ टीवी पॉलिटिकल एंटरटेनमेंट एंड इंफोटेनमेंट अपडेट्स के लिए लाइक शेयर सब्सक्राइब 24/7 न्यूज़ टीवी